రామలక్ష్మణులు యజ్ఞం విజయవంతం చేసిన తర్వాతి రోజు ఉదయం విశ్వామిత్రుడి వద్దకు వచ్చి నమస్కరించి, మునీశ్వరా, మేము మీ సేవకులము. ఇంకా ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించండి అని అడిగారు. విశ్వామిత్రుడు సంతోషించి, రామా, ధర్మాత్ముడైన జనకమహారాజు మిథిలలో ఒక యజ్ఞం సంకల్పించాడు. మనమందరం కలిసి ఆ యజ్ఞాన్ని చూడడానికి వెళదాం. అక్కడ గొప్ప తేజస్సు కల శివధనుస్సు ఉంది. దానిని కూడా నీవు చూడవచ్చు. దేవతలు కూడా దాన్ని ఎక్కుపెట్టలేరు. ఎంతోమంది గంధర్వులు, అసురులు, రాజులు, రాకుమారులు కూడా ప్రయత్నించి విఫలమయ్యారు అని చెప్పారు. విశ్వామిత్రుడు సిద్ధాశ్రమానికి నమస్కరించి రామలక్ష్మణులతో, మునులతో 100కు పైగా యజ్ఞసామగ్రి బండ్లతో మిథిలానగరమునకు బయల్దేరారు. వారు కొంత దూరం ప్రయాణించాక సూర్యుడు అస్తమించాడు. అందరూ సోణానది ఒడ్డుకు చేరుకొని రాత్రికి ఇక్కడే ఉందామని నిర్ణయించుకొని సోణానదిలో స్నానములు చేసి అందరూ కలిసి కూర్చున్నారు. అప్పుడు శ్రీరాముడు, ఓ మహాత్మా, సోణానది ఒడ్డున చెట్లతో నిండి అందంగా ఉన్న ఈ ప్రదేశం ఎవరిది? దయచేసి ఈ విషయం వివరంగా చెప్పండి అని కోరాడు. అప్పుడు విశ్వామిత్రుడు, కుశుడు అనే పేరుగల మహానుభావుడు మా వంశానికి మూలపురుషుడు. ఆయన బ్రహ్మమానసపుత్రుడు, గొప్ప తపస్వి. ఆ మహనీయుడు భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమగుణాలు, ధర్మనిష్ఠా కలది. వారికి కుశాంబుడు, కుశనాభుడు, ఆదూర్తరజుడు, వసువు అనే నలుగురు కుమారులు పుట్టారు. ఆ నలుగురు కుమారులు కూడా సద్గుణాలతో పెరిగారు. కుశుడు వారిని పిలిచి, పుత్రులారా, ధర్మాన్ని అనుసరించి ప్రజలను పాలించండి అని చెప్పి వారి నలుగురికి కౌశాంబి, మహోదయము, ధర్మారణ్యము, గిరివ్రజము అనే 4 నగరాలను నిర్మింపచేశారు. ప్రస్తుతం మనం వసురాజు పాలనలో ఉన్న ప్రదేశంలో ఉన్నాము అని చెప్పారు. ధర్మాత్ముడైన కుశనాభుడికి 100 కుమార్తెలు కలిగారు. ఆ కుమార్తెలందరూ అందంగా, యవ్వనంతో ఉన్నారు. ఒకసారి వాళ్లు ఆనందంగా పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ తోటలో తిరుగుతున్నారు. వారి అందాన్ని చూసి వాయుదేవుడు మోహించి వారి దగ్గరకు వచ్చి, నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు నన్ను భర్తగా స్వీకరించండి. అలా చేస్తే మీరు మానవరూపాలను వదిలిపెట్టి దేవతలవుతారు. మీ యవ్వనం శాశ్వతమవుతుంది అని అన్నాడు. వాయుదేవుడి మాటలు విని ఆ 100 కన్యలు ఆయనను పరిహసించి ఇలా పలికారు. ఓ మూర్ఖుడా, మా యవ్వనం ఎప్పటికీ ఉండటం కోసం మమ్ము దేవతలుగా మారాలని ఆశ చూపించి నీవు మమ్మును అవమానించావు. మేము కుశనాభుని కుమార్తెలము. నిన్ను నీ అధికారం నుండి తొలగించే శక్తి మాకు ఉన్నా మేము మా తపశ్శక్తిని కాపాడుకోవటానికి అలా చేయటంలేదు. మా తండ్రి మాకు దైవంతో సమానం. ఆయన మాకు నిర్ణయించిన వ్యక్తినే మేము భర్తగా స్వీకరిస్తాము అని అన్నారు. కన్యల ఈ మాటలు విన్న వాయుదేవుడు కోపంతో వారి శరీరంలో ప్రవేశించి వారిని గూనివారిగా మార్చి మూడడుగు కుదించుకుపోయేలాగా చేశారు. దీనితో వారంతా రాజభవనమునకు చేరి అవమానంతో దుఃఖించారు. వారిని అలా చూసిన కుశనాభ మహారాజు విషయమడిగి తెలుసుకొని వాయుదేవుణ్ణి శపించకుండా క్షమించిన తన పుత్రికల క్షమాగుణానికి ఆశ్చర్యపోయాడు.
వారి వంశగౌరవాన్ని నిలబెట్టినందుకు వారిని ప్రశంసించాడు. మహారాజు వారి కుమార్తెల వివాహం గురించి మంత్రులతో చర్చించసాగాడు. ఈ కాలంలోనే చూడి అనే పేరుగల ఒక మహర్షి ఉండేవాడు. ఆయన ఇంద్రియ నిగ్రహం, సదాచారం గలవాడు. ఆయన బ్రహ్మకోసం తపస్సు చేస్తుండగా సోమద అనే పేరుగల ఒక గంధర్వ స్త్రీ ఆయనకు సేవలు చేసింది. కొంతకాలం తర్వాత ఆమె నిరంతర సేవకు మహర్షి సంతోషించి, నీకు ఏం కావాలో వరం కోరుకో అన్నాడు. మునిమాటలకు ఆ గంధర్వస్త్రీ సంతోషించి, ఓ మహర్షి, నేను బ్రహ్మచర్యం పాటిస్తున్నాను, ఎవరికీ భార్యను కాను. అందుకే నేను మిమ్మల్ని ఆశ్రయించాను. మీ బ్రహ్మతేజస్సు యొక్క ప్రభావంతో నాకు ఒక పుత్రుడిని అనుగ్రహిస్తారని వేడుకుంటున్నాను. ఈ వరం ఇవ్వడానికి మీరే సమర్థులు అని అంది. చూళీమహర్షి సంతోషించి ఆమెకు బ్రహ్మదత్తుడు అనే మానసపుత్రుడిని ప్రసాదించాడు. కుశనాభమహారాజు తన కుమార్తెలకు వివాహం జరిపించాలని చూస్తున్న సమయంలో బ్రహ్మదత్తుడు కాంపిల్య నగరాన్ని పాలిస్తున్నాడు. కుశనాభమహారాజు బ్రహ్మదత్తుడిని ఆహ్వానించి సంతోషంతో తన 100 కుమార్తెలను అతనికి ఇచ్చి వివాహం చేశాడు. బ్రహ్మదత్తుడు ఆ కన్యల చేతులను తాకగానే వారిని బాధించిన వాయువు యొక్క శాపం తొలగిపోయింది. వెంటనే వారు సాటిలేని అందంతో మెరిసిపోయారు. తన కుమార్తెలు వాయుశాపం నుండి విముక్తి పొందడం చూసిన కుశనాభ మహారాజు చాలా సంతోషించాడు. తరువాత కుశనాభ మహారాజు కుమారుల కోసం పుత్రకామెష్టి యాగం చేశాడు. కొంతకాలం తరువాత కుశనాభ మహారాజుకు గాధి అనే ధర్మాత్ముడైన పుత్రుడు జన్మించాడు. ఓ రామా, ఆ గాధి నా తండ్రి. నేను కుశవంశంలో పుట్టాను కాబట్టే నాకు కౌశికుడు అనే పేరు వచ్చింది. ఓ రామా, నువ్వు అడిగిన కారణం వల్లే నేను నీకు మా కుశవంశ కథను వివరంగా చెప్పాను. సత్యవతి అనే పేరుగల ఆమె నాకు అక్కయ్య. ఆమె గొప్ప తపస్సుగలది. ఆమెకు రుచీకుని భార్య. ఆమె ఎప్పుడూ భర్తకు అనుకూలంగా ఉండేది. అందుకే ఆమె భర్తతో పాటు శరీరంతోనే స్వర్గానికి చేరుకుంది. మా అక్కయ్య స్వర్గానికి వెళ్ళాక తిరిగి కౌశికీ నది అనే పేరుతో భూమిమీద ప్రవహిస్తోంది. ఆమె లోక సంక్షేమం కోసం ఈ విధంగా నదిరూపంలో ప్రవహిస్తోంది. ఓ రామా, నా సోదరి అయిన కౌశికీ పట్ల ఉన్న ప్రేమ వల్లే నేను హిమాలయ ప్రాంతంలో సంతోషంగా నివసిస్తున్నాను. రామలక్ష్మణులు విశ్వామిత్రుడి వంశకథకు ఆశ్చర్యపోయి ఆయనను మెచ్చుకొని నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం సోనానది నీళ్లు తక్కువగా ఉండి నావప్రయాణానికి అనుకూలంగా లేకపోవటం వల్ల విశ్వామిత్రుడు చూపించిన వేరొక మార్గంలో మునుల బండ్లు, జంతువులతో కలిసి వారు ప్రయాణాన్ని కొనసాగించారు. వారు మధ్యాహ్నం వరకు చాలా దూరం ప్రయాణించాక పవిత్ర గంగానదిని చేరుకున్నారు. హంసలు, కొంగలు వంటి పక్షులతో కూడిన ఆ గంగానదిని చూసిన విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు చాలా సంతోషించారు. అందరూ గంగానది తీరాన ఒక ప్రదేశాన్ని శుభ్రం చేసి, స్నానం చేసి దేవతలు, ఋషులు, పితృదేవతలకు తర్పణాలు వదిలారు. ఆ తర్వాత వారందరూ సంతోషంగా విశ్వామిత్రుడి చుట్టూ కూర్చున్నారు. అప్పుడు శ్రీరాముడు విశ్వామిత్రుడితో, ఓ మహాత్మా, గంగానది స్వర్గంలో పుట్టి మూడు లోకాలలో ప్రవహించిన గంగానది కథను వినాలనుకుంటున్నాను. ఈ నది ముల్లోకాలలో ఎలా ప్రవహించింది?
చివరికి సముద్రాన్ని ఎలా చేరింది అని అడిగారు. శ్రీరాముడి ప్రశ్నకు విశ్వామిత్రుడు గంగానది పుట్టుక గురించి చెప్పటం మొదలుపెట్టాడు. హిమాలయం అనే ఒక పెద్ద పర్వతముంది. అది లోకంలోనే శ్రేష్టమైనది. హిమవంతుడికి తన భార్య మేన ద్వారా ఇద్దరు కుమార్తెలు కలిగారు. పెద్ద కుమార్తె గంగాదేవి, చిన్న కుమార్తె ఉమాదేవి. ధర్మాత్ముడైన హిమవంతుడు నిరాటంకంగా పారే నది అయిన తన కుమార్తె గంగను మూడు లోకాల మేలు కోసం దేవతలకు ఇచ్చాడు. హిమవంతుడి రెండవ కుమార్తె ఉమాదేవి పరమశివుని పతిగా కావాలని తీవ్రమైన తపస్సు చేస్తోందని తెలిసి ఆమె కోరిక మేరకు లోకంచే పూజలందుకునే శివునికి ఆమెని ఇచ్చి వివాహం చేశాడు. పరమశివుడు పార్వతీని చూసి మహత్తపస్వి అయినా కూడా తనను పెళ్లి చేసుకుందని ఆమెపై ప్రేమతో 100 దివ్య సంవత్సరాలు దాంపత్యంలో గడిపారు. అప్పటికీ వారికి ఇంకా పుత్రులు కలగలేదు. అయితే బ్రహ్మాది దేవతలు ఇంతకాలం తర్వాత శివపార్వతులకు తునయుడు కలిగితే ఆ తేజోమూర్తి ప్రభావం ఈ లోకాలు తట్టుకోలేవని భావించి వారు పరమశివుని తేజస్సును తనలోనే నిలుపుకోమని కోరి వేడుకొని స్తుతించారు. అయితే పరమశివుడు, మేము మా తేజస్సులను మాలోనే నిలుపుకుంటాము, లోకాలన్నీ సుఖంగా ఉంటాయి. అయితే స్వస్థానం నుండి కదిలిన నా తేజస్సును ఎవరు ధరిస్తారో చెప్పమని అడిగారు. దేవతలు భూమి ధరింపగలదు అని చెప్పగా ఆయన తన తేజస్సుని భూమిపై విడిచాడు. శివతేజస్సు భూమి అంతా వ్యాపించింది. దేవతలు అగ్నిదేవుడితో వాయుదేవుడి సహాయం తీసుకుని శివతేజస్సు భరించమని కోరారు. అగ్ని ఆ తేజస్సును మొత్తాన్ని భూమిపై నుండి తీసి తాను భరించసాగాడు. ఇదంతా తెలిసిన పార్వతీదేవి తన భర్తతో పుత్రుణ్ణి కనాలని తన కోరిక తీరకుండా చేసినందుకు కోపంతో దేవతలకు సంతానం కలక్కుండా శాపమిచ్చారు. భూదేవిని కూడా ఎక్కువమంది రాజులతో పరిపాలించబడతావు అని శపించారు. ఇదంతా గమనించిన పరమేశ్వరుడు పార్వతీతో కలిసి హిమవత్ పర్వత శిఖరానికి వెళ్లి తపస్సు చేయగా సాగారు. సేనాపతి అయిన పరమశివుడు లేకపోవడంతో దేవతలు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి తమకు సేనాపతి కావాలని కోరారు. ఆయన, పార్వతీమాత శాపం వల్ల మీలో ఎవరికీ సంతానం కలగదు. అయితే అగ్నిదేవుడి వద్ద ఉన్న శివతేజస్సును హిమవంతుని పెద్ద కుమార్తె అయిన గంగయందు ఉంచండి. ఆమెకు ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతను దేవసేనాపతి అయ్యి శత్రుసంహారకుడవుతాడు. అలాగే అతన్ని పార్వతీమాత కూడా అంగీకరిస్తుంది అని ఉపాయం చెప్పారు. దేవతల కోరిక మేరకు అగ్నిదేవుడు గంగాదేవి వద్దకు వెళ్లి శివుని తేజస్సును అంటే గర్భాన్ని ధరించమని కోరాడు. గంగాదేవి దివ్యరూపం ధరించగా అగ్ని ఆ తేజస్సును ఆమెలో వ్యాపింపజేశాడు. ఆ శివతేజస్సు వేడికి గంగ తట్టుకోలేక శ్వేతపర్వతంపై ఆ గర్భాన్ని వదిలింది. గంగానది ప్రవాహం నుండి విడుదలైన ఆ తేజస్సు బంగారపు కాంతితో మెరిసింది. ఆ తేజస్సు పడిన భూమి, వస్తువులు అన్నీ బంగారమయ్యాయి. ఆ పరిసరాలన్నీ వెండిలా మెరిసిపోయాయి. ఆ తేజస్సు యొక్క వేడి నుండి రాగి, ఇనుపు పుట్టగా దాని మలం నుండి తగరం, సీసం పుట్టి భూమిపై వివిధ లోహాలుగా రూపాంతరమయ్యాయి. ఓ రామా, గంగాగర్భం నుండి పుట్టినందుకు దేవతలు కారణజన్ములైన ఆ మహానుభావుడిని స్కందుడు అని పిలిచారు. కృత్తికలు పోషించినందుకు అతనికి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. ఆరు ముఖాలు అంటే షణ్ముఖుడు ఆ ఆరుగురు కృత్తికల పాలను ఒక్కరోజు మాత్రమే త్రాగి తన పరాక్రమంతో రాక్షస సైన్యాలను జయించాడు.
అప్పుడు దేవతలు తేజోవంతమైన ఆ బాలుడిని దేవసేనాధిపతి పట్టాభిషేకం చేశాడు. ఓ రామా, నేను నీకు గంగానది కుమారస్వామి జననం యొక్క కథను వివరంగా చెప్పాను. ఈ పవిత్రమైన కథ విన్నవారు ధన్యులు. ఓ రామా, కుమారస్వామిని భక్తితో పూజించే మానవుడు ఈ లోకంలో దీర్ఘాయుష్షు పొంది పుత్రపౌత్రులతో వృద్ధి అంది చివరికి స్కందలోకాలను కూడా పొందుతాడు.
శ్రీ కుమారస్వామి జననం వివరించిన విశ్వామిత్ర మహర్షి గంగానది భూమిపైకి ఎలా వచ్చిందో వివరించసాగారు. పూర్వం అయోధ్యను సగరుడు అనే మహారాజు పాలించేవాడు. ఆయన ధర్మాత్ముడు, మహావీరుడు. కాని ఆయనకు సంతానం లేక బాధపడేవాడు. ఆయనకు కేశిని, సుమతి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ సగరుడు తన ఇద్దరు భార్యలతో కలిసి హిమాలయ పర్వతం దగ్గర భృగుమహర్షిని ఆరాధిస్తూ 100 సంవత్సరాలు తపస్సు చేయగా ఆ ముని ఆయనకు ఒక వరమిచ్చాడు. ఓ మహారాజా, నీకు అనేకమంది పుత్రులు కలుగుతారు. నీ కీర్తి లోకమంతా వ్యాపిస్తుంది. నీకు ఒక భార్య ద్వారా ఒక కుమారుడు, మరొక భార్య ద్వారా 60,000 మంది పుత్రులు జన్మిస్తారు అని చెప్పారు. సగరుడు భృగుమహర్షికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అయోధ్యకు తిరిగి చేరుకున్నాడు. కొంతకాలానికి సగరుడి పెద్ద భార్య కేశినికి అసమంజుడు అనే ఒక కుమారుడు జన్మించాడు. ఓ రామా, రెండవ భార్య సుమతి నుండి సొరకాయ వంటి ఒక పిండం వెలువడింది. ఆ పిండం నుండి 60,000 మంది పుత్రులు బయటకు వచ్చారు. వారిని నేతి కుండలలో పెంచారు. కొంతకాలానికి వారు రూపం యౌవనం పొందారు. ఓ రామా, సగరుడి పెద్ద కొడుకు అసమంజుడు ఎప్పుడూ నగరంలోని బాలురను సరయూ నది ఒడ్డుకు తీసుకువెళ్లి నదినీటిలో తోసేవాడు. వారు మునిగిపోతుంటే చూసి నవ్వుతూ ఆనందించేవాడు. ఈ విధంగా అసమంజుడు ఎన్నో పాపాలు దుష్కార్యాలు చేస్తూ మంచివారిని బాధించేవాడు. అందుకే సగరుడు ఆ కుమారుడిని నగరం నుండి వెలివేశాడు. అయితే అసమంజుడి కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమం, అందరిపై ప్రేమగలవాడు, అందరితోనూ ప్రియంగా మాట్లాడేవాడు. కొంతకాలానికి యజ్ఞం చెయ్యాలని నిర్ణయించుకున్న సగరుడు గురువుల సలహాతో యజ్ఞ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. యజ్ఞం హిమవత్పర్వతానికి వింధ్యపర్వతానికి మధ్య ఉన్న పవిత్రమైన ప్రాంతంలో జరిగింది. మహాత్ముడైన అంశుమంతుడు శక్తివంతమైన ధనుర్బాణాలు ధరించి సగరుడి యజ్ఞ అశ్వముకు తోడుగా ఉన్నాడు. అంతలో ఇంద్రుడు మాయారూపం ధరించి యజ్ఞ ఆశ్వాన్ని దొంగిలించి సగరుడి యజ్ఞాన్ని ఆటంకపరిచాడు. అప్పుడు మునులు సగరుడితో, ఓ సగరా, యజ్ఞాన్ని ఆటంకపరిచిన వారిని వెంటనే చంపి అశ్వాన్ని తీసుకురా. యజ్ఞం ఆగిపోతే మనందరికీ పాపం కలుగుతుంది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగేలా చూడు అన్నారు. మునుల మాటలు విన్న సగరుడు తన 60,000 మంది కుమారులను పిలిచి, ఓ కుమారులారా, అశ్వం ఎటు వెళ్ళిందో నాకు తెలియదు. ఈ మహాయజ్ఞం జరగాలని మునులు కోరుకుంటున్నారు. మీరు వెళ్ళి అశ్వాన్ని వెతికి తీసుకురండి. సముద్రంతో పాటు ఈ భూమండలమంతటా వెతకండి. మీలో ఒక్కొక్కరు ఒక్క యోజనం చొప్పున భూమిని పంచుకుని భూమి మొత్తం వదలకుండా వెతకండి. యజ్ఞాశ్వం దొరకపోతే అది దొరికే వరకు భూమిని త్రవ్వైనా వెతకండి అని ఆజ్ఞాపించారు.
ఆ రాజకుమారులు తండ్రి ఆజ్ఞ ప్రకారం గుర్రాన్ని వెతకడానికి బయలుదేరారు. వారు భూమి అంతా వెతికారు, కాని గుర్రం దొరకలేదు. అప్పుడు వారు ఒక్కొక్కరూ ఒక్క యోజనం చొప్పున భూమిని పంచుకున్నారు. వజ్రాల వంటి వారి గట్టిగోళ్లతో, వాయుధాలతో భూమిని బద్దలు కొట్టడం మొదలుపెట్టారు. దానితో పాతాళంలో ఉన్న పాములతో సహా అసురులు రాక్షసులు భయపడి గట్టిగా అరిచారు. ఆ సగరపుత్రులు భూమిని చాలా లోతుగా పాతాళం వరకు తవ్వారు. వారు ఇలా భూమిని తవ్వుతుండగా దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలైన వారందరూ భయపడి బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. ఓ దేవదేవా, సగరుడి కుమారులు భూమండలాన్నంతా తవ్వారు. పాతాళంలో ఉన్న సగరపుత్రులు వీడే మన గుర్రాన్ని దొంగిలించాడు, వీడే మన యజ్ఞాన్ని చెడగొట్టాడు అంటూ నిరపరాధులైన వారి ప్రాణాలను హరించివేస్తున్నారు. సగరుడి పుత్రుల చర్యలు చూసి దేవతలు భయపడుతుండగా బ్రహ్మదేవుడు నవ్వుతూ, ఈ భూమండలమంతా మహాశక్తివంతుడైన శ్రీ మహావిష్ణువుది. ఆయన తన కపిలమూర్తి రూపంలో అవతరించి నిరంతరం ఈ భూమి భారాన్ని మోస్తున్నారు. ఆయన కోపానికే ఈ సగరకుమారులందరూ బూడిద అవుతారని పూర్వమే నిర్ణయించబడింది అని అన్నారు. బ్రహ్మదేవుని ఉపశమన మాటలు విని దేవతలు, ఋషులు, యక్షులు మొదలైన వారందరూ సంతోషించి తమ నివాసస్థలాలకు తిరిగి వెళ్ళిపోయారు. ఆ సగరపుత్రులు వెతుకుతూ వెతుకుతూ పాతాళంలో శ్రీ మహావిష్ణువి అవతారమైన కపిలమహర్షిని చూశారు. ఓ రామ, ఆ మహర్షి పక్కనే ఉన్న యజ్ఞపు గుర్రాన్ని చూసి కపిలమహర్షి దొంగిలించాడని నమ్మి కోపంతో గడ్డపారలు కర్రలు పట్టుకుని, ఓ దుర్మార్గుడా, నువ్వే మా యజ్ఞపు గుర్రాన్ని దొంగిలించావు అంటూ మహర్షి మీదకు పరుగెత్తారు. వారి మాటలు విని ఆ కపిలమహర్షి వెంటనే కోపంతో ఒక హుంకారం చేశారు. ఓ రామా, ఆ హుంకారానికి సగరకుమారులందరూ బూడిద అయిపోయారు. సగర మహారాజు తన కుమారులు ఎంతకాలమైనా ఆశ్వాన్ని తీసుకుని రావటం లేదని మనుమడైన అంశుమంతుణ్ణి పిలిచి, నాయనా, నువ్వు ధైర్యవంతుడవి, శాస్త్రాలు తెలిసినవాడవి, నీ పినతండ్రుల అడుగుజాడల్లో వెళ్ళి యజ్ఞాశ్వాన్ని, దాన్ని దొంగిలించిన వారిని వెతికి తీసుకురా, విజయంతో తిరిగివచ్చి యజ్ఞాన్ని పూర్తి చెయ్యి అని అన్నారు. మహాత్ముడైన అంశుమంతుడు సగరుడి మాట విని ధనుర్బాణాలు తీసుకుని వేగంగా బయలుదేరాడు. తన పినతండ్రులు తవ్విన మార్గంలో రాక్షసులు, పిశాచలు, నాగులు పూజిస్తున్న దిగ్గజాలను, అంటే దిక్కులను మోసే ఏనుగులను చూశాడు. అతను దిగ్గజాలకు ప్రదక్షిణ చేసి తన పినతండ్రులు ఏమయ్యారో, గుర్రాన్ని దొంగిలించిన వారు ఎక్కడ ఉన్నారో వినయంగా అడిగాడు. వారు అతని ప్రయత్నాన్ని మెచ్చుకొని త్వరలోనే గుర్రాన్ని తీసుకుని నీ తాతగారి వద్దకు చేరగలవు అని దీవించారు. అంశుమంతుడు త్వరగా దిగ్గజాల మాటలు విని తన పినతండ్రులు బూడిద అయి పడి ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడ వారి బూడిద కుప్పలను చూసి ఎంతో దుఃఖించాడు.
అక్కడే దగ్గరలో తిరుగుతున్న యజ్ఞాశ్వాన్ని చూశాడు. అతను తన పినతండ్రులకు తర్పణాలు ఇవ్వాలని భావించాడు. నీళ్లకోసం చుట్టూ చూశాడు, కాని నీరు దొరకలేదు. అప్పుడు వాయువేగంగల గరుత్మంతుడు అతనికి కనిపించాడు. ఆ శక్తివంతుడైన గరుత్మంతుడు అంశుమంతునితో ఇలా అన్నాడు: ఓ నరోత్తమా, దుఃఖించకు. నీ పినతండ్రులు లోకహితం కోసమే కపిలమహర్షి చేతిలో ప్రాణాలు వదిలారు. వారికి లోకమర్యాద ప్రకారం తర్పణాలు ఇవ్వడం సాధ్యం కాదు. గంగాజలంతో వారికి తర్పణాలు ఇవ్వు. అప్పుడు ఈ బూడిద కడగబడి నీ 60,000 మంది పినతండ్రులు స్వర్గానికి చేరుకుంటారు. ఓ నరోత్తమా, నువ్వు ఈ అశ్వాన్ని తీసుకుని నీ తాతగారి యజ్ఞాన్ని పూర్తి చెయ్యి. అంశుమంతుడు గరుత్మంతుని మాట విని వెంటనే గుర్రాన్ని తీసుకుని యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి తిరిగి వచ్చాడు. యజ్ఞదీక్షలో ఉన్న సగర మహారాజుకు అంశుమంతుడు ఆ భయంకరమైన పుత్రుల మరణవార్త చెప్పాడు. దానికి సగరుడు దుఃఖించాడు. ఆ తరువాత సగరుడు అంశుమంతుడితో కలిసి శాస్త్రోక్తంగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఉత్తమ గుణాలు గల ఆ మహారాజు యజ్ఞం పూర్తి చేసుకుని తన నగరానికి చేరుకున్నాడు. గంగను భూమిపైకి తీసుకురావడం గురించి సగర మహారాజు ఒక నిర్ణయానికి రాలేకపోయాడు. 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి మరణించి స్వర్గానికి చేరుకున్నాడు. ఓ రామా, సగరుడు మరణించాక మంత్రులందరూ న్యాయంగా ధర్మాత్ముడైన అంశుమంతుని రాజుగా చేశారు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు చాలా ప్రసిద్ధుడు. దిలీపుడికి రాజ్యాన్ని అప్పగించి తాను గంగావతరణం కొరకు హిమాలయ పర్వతంపై 30,000 సంవత్సరాలు గొప్ప తపస్సు చేసి గంగను భూమికి తీసుకురావాలనే కోరిక నెరవేరకుండానే మరణించి స్వర్గానికి చేరుకున్నాడు. ఎంతో తేజస్సుగల దిలీపుడు గంగను ఎలా భూమికి తీసుకురావాలి, పితృదేవతలకు తర్పణాలు ఎలా ఇవ్వాలి, వారిని ఎలా రక్షించాలి అని తీవ్రంగా ఆలోచించాడు. కొంతకాలానికి ఆయనకు భగీరథుడు అనే ఒక కుమారుడు జన్మించాడు. అతడు పరమధర్మాత్ముడుగా ఎదిగాడు. దిలీప మహారాజు 30,000 సంవత్సరాలు పాలించాడు. తన 60,000 మంది తాతలను ఉద్ధరించడానికి తగిన నిర్ణయం తీసుకోలేకపోయిన దిలీపుడు తన కుమారుడు భగీరథుడికి రాజ్యాన్ని అప్పగించి మనోవ్యధతో మరణించి స్వర్గానికి చేరుకున్నాడు. ఓ రఘురామ, ధర్మాత్ముడు, గొప్ప పరాక్రమశాలి అయిన భగీరథుడికి మాత్రం సంతానం కలగలేదు. భగీరథుడు గంగను భూమికి తీసుకురావాలనే లక్ష్యంతో రాజ్యబాధ్యతను మంత్రులకు అప్పగించి ఆయన హిమాలయాల దగ్గర ఉన్న గోకర్ణ క్షేత్రానికి వెళ్లి వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు.
సృష్టికర్తయిన బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు సంతోషించి దేవతలతో కలిసి భగీరథుడి వద్దకు వచ్చాడు. ఓ మహానుభావా, నీ తీవ్రమైన తపస్సుకు మెచ్చాను. నీకు శుభం కలుగుతుంది, వరం కోరుకో అని అన్నాడు. భగీరథుడు చేతులు జోడించి, నా తపస్సు మీకు నచ్చితే సగరపుత్రుల బూడిదను గంగాజలంతో తాకేలా అనుగ్రహించండి. అప్పుడు మా తాతలందరూ స్వర్గానికి చేరుకుంటారు. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశం కొనసాగడానికి నాకు సంతానాన్ని ప్రసాదించండి. ఇది నేను కోరుకునే రెండో వరం అని అన్నాడు. బ్రహ్మదేవుడు భగీరథుడితో, ఓ రాజా భగీరథ, నీ కోరిక చాలా గొప్పది. ఇది నెరవేరుతుంది. నీకు శుభం కలుగుగాక.
ఈ గంగానది హిమవత్పర్వతం నుండి భూమిపైకి వస్తుంది. అయితే గంగా ప్రవాహం యొక్క వేగాన్ని భూమి తట్టుకోలేదు. ఆ గంగను తన తలమీద ధరించగలిగే శక్తిమంతుడు పరమశివుడు మాత్రమే. ఇతరులకు ఇది అసాధ్యం. కాబట్టి నువ్వు ఆయన్ని ఆశ్రయించు అని దీవించారు. బిడ్డా, నీవు ఈ రాజును అనుగ్రహించు అని బ్రహ్మదేవుడు గంగతో చెప్పి దేవతలతో కలసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఓ రామా, బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాక భగీరథుడు లేచి బొటనవేలిని భూమిపై ఉంచి ఒక సంవత్సరం పాటు శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అట్లా ఒక సంవత్సరం గడిచాక పరమశివుడు పార్వతీదేవితో కలిసి ప్రత్యక్షమై భగీరథుడితో, ఓ నరేంద్ర, నీ తపస్సుకు నేను మెచ్చాను, నీ కోరిక నెరవేరుస్తాను, గంగను నా శిరస్సుపై ధరిస్తాను అని అన్నారు. ఆ తరువాత హిమవంతుడి కుమార్తె లోకాలచే పూజలందుకుని గంగానది భయంకరమైన వేగంతో ఆకాశం నుండి శివుడి పవిత్ర శిరస్సుపై పడింది. అలా పడిన గంగాదేవి నా ప్రవాహంతో శివుణ్ణి కూడా లాక్కెళ్లి పాతాళానికి చేరుతాను అని అనుకుంది. గంగాదేవి గర్వాన్ని గమనించిన పరమశివుడు ఆమె గర్వాన్ని అణచివేయాలని నిర్ణయించి తన జటాజూటంలో ఆ గంగను బందీగా ఉంచారు. గంగానది ఎంత ప్రయత్నించినా భూమిని చేరుకోలేక శివుడి జటాజూటంలో చిక్కుకుపోయింది. గంగానది చాలా సంవత్సరాలు శివుడి జడల్లోనే తిరుగుతుండగా భగీరథుడు మళ్లీ శివుణ్ణి గంగకోసం ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ రామా, మహాశివుడు భగీరథుడి తపస్సుకు మెచ్చి గంగను హిమవత్ పర్వతంలోని బిందు సరోవరంలో విడిచిపెట్టారు. శివుడు విడుదల చేయగా ఆ గంగా ప్రవాహం 7 పాయలుగా చీలింది. హ్లదిని, పావని అనే 3 గంగలు తూర్పు దిశగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధువు అనే 3 మహానదులు పడమటి దిశగా ప్రవహించాయి. ఏడో పాయైన ప్రధాన గంగా ప్రవాహం భగీరథ మహారాజు వెంట ప్రవహించింది. రాజు భగీరథుడు ఒక దివ్యమైన రథం మీద ముందు వెడుతుండగా గంగ కూడా మహావేగంతో ఆయన వెంట ప్రవహించింది. గంగాజలాలు ఆకాశం నుండి శివుడి శిరస్సును తాకి అక్కడి నుండి భూమిపైకి ప్రవహిస్తున్నప్పుడు అవి గొప్ప శబ్దంతో ప్రవహించాయి. గంగా ప్రవాహాన్ని అనుసరించి వచ్చిన చేపలు, తాబేళ్లు, మొసళ్లు, ఇతర జలచరాలతో భూమి చాలా శోభించింది. ఆకాశం నుండి భూమికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు మొదలైన వారందరూ కండ్లలోరా చూశారు. విమానాల నుండి దేవతలు వచ్చి గంగను ఆకాశం నుండి చూశారు. గంగానది ప్రవహిస్తున్నప్పుడు అది ఎన్నో చేపలు, మొసళ్లు, తాబేళ్లు మరియు రకరకాల జలచరాలతో నిండి శోభించింది. దేవతలు, మునులు, గంధర్వులు అందరూ ఈ నీరు శివుడి శిరస్సు నుండి వచ్చింది కాబట్టి అత్యంత పవిత్రమైనది అని భావించి ఆ నీటిని తమ తలలమీద చల్లుకుని పుణ్యం పొందారు.
మహాశివుని నుండి భూమి మీదకి వచ్చిన ఆ గంగాజలాలలో స్నానం చేసిన జనాలు తమ పాపాలు తొలగిపోతాయని నమ్మారు. దేవతలు, మునులు, రాక్షసులు, జలచరాలు మొదలైన వారందరూ భగీరథుడు మరియు ప్రవహిస్తున్న గంగ వెంటే ప్రయాణం చేశారు. అయితే దారి మధ్యలో జహ్ను మహర్షి క్రతువును ఆచరించుటుండగా గంగానది ఆయన యజ్ఞవాటికను ముంచివేసింది. ముని చాలా కోపంతో గంగాజలాలన్నిటినీ ఆశ్చర్యకరంగా త్రాగేశాడు. దీనిని చూసిన దేవతలు, గంధర్వులు, ఋషులు ఎంతో ఆశ్చర్యానికి సంతోషానికి గురై ఆ జహ్ను మహర్షిని స్తుతించి ప్రార్థించి గంగాదేవిని విడుదల చేయమని అభ్యర్థించారు. ఆ మహాతేజస్వి సంతోషించి గంగాజలాలను తన చెవి ద్వారా విడుదల చేశారు. అందుకే గంగకు జాహ్నవి అనే పేరు వచ్చింది. గంగ తిరిగి భగీరథుణ్ణి అనుసరించి ప్రవహించింది. ఆ నది సముద్రాన్ని చేరుకుంది. అంతేకాక భగీరథుడి కోరిక మేరకు పాతాళంలోకి కూడా ప్రవేశించింది. అప్పుడు ఆ బూడిదపై పవిత్రమైన గంగాజలాలు పడగానే ఆ సగరపుత్రులు పాపాలు తొలగిపోయి స్వర్గానికి చేరుకున్నారు. ఓ రామా, గంగాజలాలు ఆ బూడిదను ముంచెత్తగానే సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ నరేంద్ర, సగరుడి 60,000 మంది కుమారులు ప్రేతత్వం నుండి విముక్తి పొందారు. వారు వెంటనే స్వర్గానికి చేరుకున్నారు. మీ వంశంలో గంగను తీసుకురావాలని ప్రతిజ్ఞను సగరుడు, అంశుమంతుడు, దిలీపుడు వంటి మహాత్ములు ఎవ్వరూ నెరవేర్చలేకపోయారు. కాని నీవు పరాక్రమంతో గంగను భూమికి తీసుకువచ్చి నీ ప్రతిజ్ఞను నెరవేర్చావు. నీవీ గొప్ప కార్యాన్ని సాధించావు. ఈ గంగకు నీ పేరుతో భాగీరథి అనే పేరు వచ్చింది. స్వర్గం, భూమి, పాతాళం అనే ముల్లోకాలలో ప్రవహిస్తున్నందున దీనిని త్రిపథగా అంటారు. ఈ పవిత్రమైన గంగాజలాలలో స్నానం చేసి నీ పితృదేవతలందరికీ తర్పణాలు ఇవ్వు, నీకు శుభం కలుగుతుంది అని సృష్టికర్తైన బ్రహ్మదేవుడు చెప్పిన తరువాత భగీరథుడు శాస్త్రప్రకారం సగరపుత్రులకు నీటితో కర్మలు నిర్వహించాడు. ఆ తరువాత పితృదేవతలను పూజించి తన రాజ్యానికి తిరిగివచ్చి సిరిసంపదలతో పాలించాడు. విశ్వామిత్రుడు చెప్పిన ఈ పవిత్రమైన గంగావతరణ కథ చాలా ఉత్తమమైనది, పవిత్రమైనది. విశ్వామిత్రుడు ఈ కథ ఫలితాన్ని చెబుతున్నారు. ఈ పవిత్ర కథను విన్నవారికి శుభం కలుగుతుంది, పుత్రులు కలుగుతారు, పాపాలు నశించి స్వర్గం దొరుకుతుంది. మధురమైన మాటలతో చెప్పిన గొప్ప గంగా కథను విన్న రామలక్ష్మణులు ఆశ్చర్యంతో, ఓ బ్రహ్మర్షి, గంగ ఆకాశం నుండి భూమికి, సముద్రంలోకి, పాతాళంలోకి ప్రవహించిన ఈ గంగావతరణ కథ చాలా అద్భుతమైనది, వినదగిన ఉత్తమమైన కథను విన్నాము. మీరు చెప్పిన ఈ శుభకరమైన కథను వింటూ ఉండగా రాత్రి గడిచిపోయినట్లు కూడా తెలియలేదు అని ఎంతో సంతోషించారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. రేపటి భాగంలో మళ్లీ కలుద్దాం. ధన్యవాదములు.